Hi everyone, very good morning. ఇప్పుడైతే మరికొన్ని పంచలోహ జ్యువెలరీతో మీ ముందుకైతే వచ్చేసానండి. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నేను ప్రైస్ డీటెయిల్స్ ఇస్తాను. అన్ని పంచలోహ జ్యువెలరీ అండి, డైలీ యూజ్ చేసుకోవచ్చు. విత్ పాలిష్, వితౌట్ పాలిష్ ఉన్నాయండి. రెండు కంబైన్గా పెట్టాను. నచ్చిన వాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి. అండ్ స్టాక్ అయితే చాలా లిమిటెడ్ ఉంటుంది మనకు. panchalohalu వచ్చేసి లిమిటెడ్ అయిపోయిన తర్వాత మీరు కాల్ చేస్తున్నారు. ప్లీజ్ చూసిన వెంటనే నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు. నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much. And నా ఛానల్ని కొత్త చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ మెంబర్స్కి సెండ్ చేయండి. Please support and subscribe. Thank you.